Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
కలియుగ వైకుంఠుడి సన్నిధిలో బ్రాహ్మణుల karivena satram ఏర్పాటు చేయాలన్న ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతోంది. మరికొన్ని రోజుల్లోనే అందుబాటులోకి రాబోతోంది. ఇప్పటికే karivena శాశ్వత భవనం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసిన ట్రస్ట్ బోర్డు ఆ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో కపిలతీర్థం ప్రాంతంలో విశాలమైన స్థలం కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. భవనం నిర్మాణాలు పూర్తయ్యే వరకు రెండేళ్లు పట్టే అవకాశం ఉన్నందున అప్పటి వరకు తాత్కాలిక భవనంలో సేవలందించాలని నిర్ణయించారు. దీనికోసం సైట్ తీసుకున్న కపిలతీర్థం ప్రాంతంలోని దగ్గరలో ఉన్న శివజ్యోతి నగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి ఖాళీ కావడంతో ఆ భవనం అద్దెకు తీసుకున్నారు. అలిపిరి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ప్రాంతంలోనే ఈ భవనం రూపుదిద్దుకుంటోంది. నాలుగు అంతస్తులున్న భవనంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని, నిత్యాన్నదానం కొనసాగించాలని యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసుకున్నారు. తిరుపతిలోని కపిలతీర్థం దగ్గర శివజ్యోతి నగర్, అలిపిరి పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగా tirumala బైపాస్ రోడ్ ప్రాంతంలో నాలుగు అంతస్తులున్న భవనాన్ని అద్దెకు తీసుకోగా అందులో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. దీంతో ఇందులో ఇరవై ఐదు గదులను తయారు చేసి అధునాతనంగా తీర్చిదిద్దాలని పనులు ప్రారంభించారు. ఇక ఈ భవనం అతి త్వరలోనే ప్రారంభోత్సవానికి సిద్ధమవుతూ ఉండగా ఇందులో నిత్యం అన్నదానం, డార్మెటరీ గదులతో వసతి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచంలోనే ఎక్కడెక్కడో సెటిలై కలియుగ వెంకటేశ్వరుడి దర్శనానికి వచ్చే వారి కోసం అఖిల భారతీయ karivena నిత్యాన్నదానం ట్రస్టు సౌకర్యాలతో సత్రం ఏర్పాటు చేస్తోంది.
tirumala దర్శనానికి వచ్చే భక్తులు తిరుపతిలో karivena satram వసతి, నిత్యాన్నదానం, డార్మెటరీ సౌకర్యాల కోసం eight triple three nine zero seven eight zero nine లేదా eight triple three nine zero seven eight one zero నంబర్లకు సంప్రదించవచ్చు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు అనేక సేవలందిస్తున్న karivena బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరంలో ఇక శాశ్వత భవనం ఏర్పాటు కాబోతోంది. తిరుపతి తిరుమలలో ప్రధానమైన అనుసంధానం చేసే ప్రధాన రహదారి కపిల తీర్థంకు అతి సమీపంలోని శ్రీవారి సన్నిధి ఎదురు వీధిలో శివజ్యోతి నగర్ ప్రాంతంలో విశాలమైన స్థలం కొనుగోలు చేసినట్లు karivena ట్రస్ట్ బోర్డు ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరి వేణుగోపాల్ తెలిపారు. పక్కా భవన నిర్మాణాలకు సిద్ధమవుతూ ఉండగా వసతి గదుల కోసం దాతలు ముందుకొస్తున్నారు. అదే సమయంలో ఆరు కోట్ల రూపాయలు ఖర్చవుతున్న స్థలానికి కూడా భూదాన యజ్ఞంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అందరి సహకారంతో శాశ్వత భవనం తిరుపతిలో ఏర్పాటు చేసుకుంటే తరతరాలకు సేవలందించవచ్చని నూట ముప్పై ఆరేళ్లుగా karivena satram చేస్తున్న సేవలను గుర్తుంచుకోవాలని కోరుతున్నారు. భక్తులు స్పందించి ఒక చదరపు అడుగు స్థలం పదివేల రూపాయల చొప్పున అందించి భూదాన యజ్ఞంలో పాలు పంచుకోవాలని, శాశ్వత భవనంలో గదులకు కూడా దాతలు ముందుకు రావాలని, ఆ కలియుగ వెంకటేశ్వరుడి అనుగ్రహ పాత్రులవుతూ బ్రాహ్మణ సేవలో భాగస్వాములు కావాలని డాక్టర్ వేణుగోపాల్ కోరారు. విరాళాలు అందించాల్సిన వివరాలను తెలుసుకునేందుకు karivena అధ్యక్షులు doctor N R Srinivas nine eight four nine eight nine eight nine six nine, ప్రధాన కార్యదర్శి doctor Navuluri Venugopal eight triple three nine zero seven eight zero eight, కోశాధికారి G Harihararao eight double zero double eight nine one zero double eight, సహాయ కార్యదర్శి Kakunuri Karanam Chidambararao nine seven zero four eight double three four three nine లేదా eight triple three nine zero seven eight one త్రీలకు phone చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక విరాళాలు అందజేయవలసిన బ్యాంకు ఖాతా వివరాలు: Union Bank of India, account number one three six double one two zero one triple zero one two five three, I F S C code U B I N zero nine one eight six zero one, Kanipakam, pin five one seven one three one. Account ద్వారా విరాళాలు అందజేసిన వెంటనే అడిగి రసీదు పొందాలని ఆయన కోరారు.